నిరాహార దీక్షలు చేసినప్పుడు ఏమన్నా వదిలేసావా? లేదు కదా.
హ్మ్. హ్మ్.
ధర్నాలు ఏమన్నా ఆపేసావా? ఇది జరగనిచ్చావా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వైనా అంతే చేస్తావు.
హ్మ్.
వాస్తవంగా అయితే గనక ఓ ధర్నా చౌక్ పెట్టి అక్కడ చేయాలనుకున్నారు, అక్కడ వరకు చేయనిస్తే సరిపోతుంది కదా.
హ్మ్.
లేదు కదా. అట్లాంటి గొడవలు నడిచినాయి.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళని అట్లాగే ఆపుతున్నారు.
హ్మ్.
ఆపుతున్నారు కాబట్టి అధికారులు బెదరేయడానికి, అంటే ఏమైపోయిందంటే అధికార యంత్రాంగం మన మాట వింటలేదు, లేకపోతే గౌరవం, కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు అన్నటువంటి చంద్రబాబు కానీ లోకేష్కి కానీ ఉన్న ఫీడ్బ్యాక్.
హ్మ్.
అందుకోసం వాళ్ళని బెదిరించవచ్చు, అంటే మేమే అధికారంలోకి వస్తున్నామన్న సంకేతం ఇస్తా.
హ్మ్.
రెండవది లోకేష్ కూడా బెదిరిస్తాడు, ప్లస్ సంగతి తేలుస్తానంటాడు అన్నప్పుడు ఎందుకు వచ్చిన గొడవ అని భయపడి కాస్త గౌరవంగా ఉంటారు అన్నటువంటి ఉద్దేశంతో ప్రయత్నించారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అది అనుకోని దెబ్బ ఈ కోర్టులోకి వెళ్ళటం, అనుకోని దెబ్బ అది.
అదే గదా! హ్మ్. అంటే అధికారులు బలవుతున్నారా పార్టీల మధ్య? ఎందుకంటే అప్పుడు ఎయిర్‌పోర్ట్‌లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆయనంటే రెడ్ బుక్ ఇయన్నీ అనలేదు గానీ, నేనే కాబోయే సీఎం, నేను వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాను. ఇలాంటి మాటలు ఆయన కూడా మాట్లాడారు అప్పట్లో ఎయిర్‌పోర్ట్‌లో. అయితే ఇన్ని రోజులు అధికారంలో ఉండి వీళ్ళు ప్రతిపక్షంలో ఉండడం వల్ల ఇటువంటి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారా లోకేష్ గాని, బాబు గారు గాని?
అధికార యంత్రాంగంలో మూడు రకాలు ఉంటారండి.
హ్మ్.
ఒకళ్ళు ఏ పోస్ట్ వస్తే నాకేంటి తొక్క, నా జీతం నాకు, నా పని నేను చేసుకుపోతాను, హానెస్టీగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.